నమస్కారం. హోలీ పండుగ వేడుక రంగులమయం. ఆరోగ్యం అబాస్పాలు కారాదు. తగు జాగ్రత్త అతి శ్రేష్టం. హోలీ పండుగ విశేషాలు వినండి.
హోలీ పండుగ వసంత కాలంలో వచ్చే పండుగ. ఈ పండుగను దోల్ యాత్ర లేదా దోల్ జాత్ర లేదా బసంత ఉత్సవ్ లేదా వసంతోత్సవ పండుగ అని అంటుంటారు. హోలీ పండుగ రోజున ప్రజలు రంగుల పొడిని, రంగు నీళ్లను ఒకరిపై ఒకరు జల్లుకుంటూ ఘనంగా జరుపుకుంటారు. కొన్ని ప్రాంతాల్లో ఈ పండుగ ముందు రోజున హిరణ్యకశ్యపుని చెల్లెలైన హోలిక రూపంతో కూడిన బొమ్మకు నిప్పంటిస్తారు. దీనిని హోలిక దహన్ లేదా చోటీ హోలీ లేదా కామ దహనం అని అంటారు. ఈ క్రియకు కారణం హోలిక ప్రహ్లాదుడును మంటలకు ఆహుతి చేయబోవడం. రాక్షసుల రాజైన హిరణ్యకశ్యపుడు మనుషులు లేదా జంతువులు వలన పగలు లేదా రాత్రి, ఇంట లేదా బయట, భూమిపైన లేదా ఆకాశంలో అస్త్రములు లేదా శస్త్రములుచే తను చావు లేకుండా బ్రహ్మ నుండి వరాన్ని పొందాడు. దానితో అతడికి దురహంకారం పెరిగిపోతుంది. దాడులు చేపట్టాడు. చీటికి మాటికి అల్లకల్లోలం చేపడుతుంటాడు. హిరణ్యకశ్యపుడి పుత్రుడు ప్రహ్లాదుడు. ఇతడు విష్ణువును ఆరాధిస్తుంటాడు. హిరణ్యకశ్యపుడుకు అది నచ్చక ప్రహ్లాదుడును వేధిస్తుంటాడు. చివరకు హిరణ్యకశ్యపుడు ప్రహ్లాదుడును చంపాలని కూడా రకరకాలుగా యత్నిస్తాడు. ఆ హేతువన ప్రహ్లాదుడిని తన సోదరి అయిన హోలిక రగిలించిన మంటల్లో కూర్చోవాలని ఆజ్ఞాపిస్తాడు. ప్రహ్లాదుడు తన తండ్రి ఆదేశాన్ని అంగీకరించి తనను రక్షించమని విష్ణువును వేడుకుంటూ ఆ పని చేస్తాడు. విష్ణువు మూలంగా ఆ మంటల్లో హోలిక కప్పుకున్న రక్షా శాలువా ఎగిరి ప్రహ్లాదుడిపై పడడంతో తను సురక్షితుడవుతాడు. హోలిక ఆ మంటలకు ఆహుతవుతుంది. ఆ తర్వాత విష్ణువు సగం మనిషి, సగం సింహం రూపంలో వచ్చి హిరణ్యకశ్యపుడిని పగలు లేదా రాత్రి కాని సంధ్యాసమయాన, ఇంట లేదా బయట కాని అతడి ఇంటి గడప మెట్లపై, భూమిపైన లేదా ఆకాశంలో కాని తన ఒడిలో కూర్చోబెట్టుకొని, అస్త్రములు లేదా శస్త్రములుచే కాని తన యొక్క పంజాతో చీల్చి చంపేస్తాడు. తద్వారా ఈ హోలీ పండుగ మొదలైంది. హోలీ పండుగకు హేతువుగా మరికొన్ని కథలు చెప్పబడుతున్నాయి. అలాగే ప్రాంతాలు బట్టి ఈ పండుగ వివిధ వేడుకలుగా జరుపుకుంటారు. ఏదైనా రంగుల చిందులు ఆటలు అన్నింటా కానవస్తుంది. అలాగే ఆరాధనలు ఆలాపనలు అగుపిస్తాయి.
నమస్కారం. తెలుగు శబ్దాలు ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ ఛానల్ లింక్ని మీ స్నేహితులకి పంపండి ప్లీజ్. సబ్స్క్రైబ్ పై క్లిక్ are touch చేయండి. తర్వాత బెల్ మార్క్పై క్లిక్ are touch చేయండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి.